బుల్లెట్లు దించకుండా, బాంబులు విసరకుండా, రక్తం చిందించకుండా పాకిస్తాన్ని కట్టడి చేయడం భారత్కు సాధ్యమే. మన దేశంపై ఉగ్రవాద దాడి జరిగిన నేపథ్యంలో పాకిస్తాన్పై డిప్లొమాటిక్ స్ట్రైక్, దౌత్యపరమైనటువంటి ఆంక్షలను స్టార్ట్ చేసింది భారత్. ఇందులో భాగంగానే సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత చేయనుంది మన దేశం. ఇదే గనక జరిగితే పాకిస్తాన్లో తాగునీటికి కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది అక్కడి ప్రజలు. వ్యవసాయం జరగదు, పంటలు పండవు, చివరికి అడుక్కు తినాల్సిందే. ఈ ఒక్క దెబ్బతో పాకిస్తాన్ గిలగిల కొట్టుకోవడం ఖాయం. ఒక్క మాటలో చెప్పాలంటే బుల్లెట్లు దించకుండా, బాంబులు విసరకుండా, రక్తం చిందించకుండా పాకిస్తాన్ని కట్టడి చేయడం మనకు సాధ్యమే. ఎందుకంటే పాకిస్తాన్లోని వ్యవసాయ భూముల్లో 80% పంటలకు సింధు జలాలే కీలకం. పంజాబ్ సింధు ప్రావిన్స్లోని వ్యవసాయ రంగానికి 90%కి పైగా నీళ్లు సింధు జలాల నుండే అందుతున్నాయి. అలాగే పాకిస్తాన్ గ్రామీణ జనాభాలో దాదాపు 60%కి పైగా ఇండస్ బేసిస్లోనే నివసిస్తూ ఉన్నారు. లాహోర్, కరాచీ, ముల్తాన్ వంటి నగరాలకు సింధు నది నుండే తాగునీరు సరఫరా అవుతుంది, అది కూడా ఆగిపోతుంది. ఈ ఏరియాలో పండేటటువంటి పంటల ద్వారా ఈ ఇండస్ బేసిస్ ప్రాంతం నుండి పాకిస్తాన్కి దాదాపు 25% జీడిపి వాటా సమకూరుతుంది. అందుకే సింధు నది నుండి నీటి ప్రవాహం ఒకవేళ తగ్గిపోతే పాకిస్తాన్లోనే ఇండస్ బేసిస్ అంతా కూడా తీవ్రమైన కరువు ఆ ప్రాంతంలో ఏర్పడుతుంది. వ్యవసాయం సంక్షోభంలో పడుతుంది. కోట్లాది మందికి ఆహార భద్రత కరువు అవుతుంది. అనేక నగరాలకు నీటి సప్లై కూడా నిలిచిపోతుంది ఈ దెబ్బతో. అలా ఉంటుంది మరి భారత్ దెబ్బ అంటే. ఎంత దమ్ముంటే మన దేశం పైకి వచ్చి అమాయకమైనటువంటి ప్రజల్ని పొట్టన పెట్టుకుంటారా? వీళ్ళకి ఇలాంటి శాస్తి జరగాల్సిందే. సింధు నది జలాలు అందకపోతే ఇండ్లకు, ఇండస్ట్రీలకు కరెంట్ సప్లై కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే తర్బేలా కానీ మంగ్లా కానీ ఇవి హైడ్రో పవర్ ప్లాంట్లు, వీటికి కూడా సింధు నది జలాలే కావాలి. పాకిస్తాన్కు కరెంట్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి ఈ హైడ్రో పవర్ ప్లాంట్స్. ఇళ్లకు, ఇండస్ట్రీలకు కరెంట్ సప్లై కూడా ఇబ్బంది తలెత్తుతుంది. ఉపాధి పడిపోతుంది, నిరుద్యోగం పెరిగి ధరలు విపరీతంగా పెరుగుతాయి. మనం ఒకవేళ ఈ నీటి ప్రవాహాలను ఎక్కువ కాలం అడ్డుకుంటే పంజాబ్, సింధు ప్రావిన్స్లన్నీ కూడా భవిష్యత్తులో ఎడారులుగా కూడా మారిపోతాయి. చివరికి పాకిస్తాన్లోని ప్రజలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం మనం గుర్తుంచుకోవాలి. భారత్కి మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్కి గత ఈ 60-65 ఏళ్లలో 3 సార్లు యుద్ధాలు జరిగాయి. మేజర్ యుద్ధాలు 3 సార్లు జరిగాయి. అనేకసారి సరిహద్దులు సంఘర్షణలు వంటివి కూడా జరిగినాయి. కానీ ఎప్పుడు కూడా మన దేశం ఈ సింధు జలాల ఒప్పందానికి తూట్లు పొడలేదు. ఎప్పుడు కూడా మనం కట్టుబడే ఉన్నాం. దిగువనున్నటువంటి పాకిస్తాన్కు నీళ్లు వెళ్లకుండా మనం ఎప్పుడు కూడా అడ్డు అంకులు సృష్టించలేదు. కానీ ఈసారి పరిస్థితి మాత్రం చేయి దాటింది. ఎంత వద్దు అని అనుకున్నా సరే మన దేశం పైన మళ్ళీ మళ్ళీ దాడులకు తెగబడుతూనే ఉంది శత్రుదేశం. ఒకసారి లష్కరే తోయిబా అంటారు, నిన్న చూసుకున్నట్లయితే TRF the resistant front అనే సంస్థ అంటారు, ఒకసారి కాశ్మీర్ మాదంటారు, కాశ్మీర్లో నిత్యం అల్లర్లు చేస్తూ ఉంటారు. ఏదో ఒకటి చేసి మన దేశంలో అల్లర్లు సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది శత్రుదేశం. ఈసారి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని మన భారత ప్రభుత్వం గట్టిగానే అనుకుంటుంది. ఇందులో భాగంగానే డిప్లొమాటిక్ స్ట్రైక్ను స్టార్ట్ చేసింది మన దేశం.